నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలంలో వర్షాల కారణంగా లింగాపూర్ వాగు ప్రవహిస్తుంది. దీంతో దర్పల్లి నుండి రాకపోకలు బంద్ అయ్యాయి. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆర్టీసీ అధికారులు దర్పల్లి నుండి ఎల్లారెడ్డిపల్లి, లోలం, మల్లాపూర్, మిట్టపల్లి, డిచ్పల్లి మీదుగా వెళ్తున్నాయి. ఇందల్వాయి బస్టాండ్కు బస్సులు రాకపోవడంతో దర్పల్లి నుండి ఇందల్వాయి వెళ్లాల్సిన ప్రయాణికులు డిచ్పల్లి నుండి ఇందల్వాయి వెళ్లాల్సి వస్తుంది. ఒక్కో ప్రయాణికుడికి అదనపు భారం సుమారు ముప్పై రూపాయల వరకు ఛార్జ్ అవుతుందని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆర్టీసీ అధికారులు వెంటనే స్పందించి బస్సులు రాంపూర్ నుండి తీర్మానపల్లి మీదుగా ఇందల్వాయి బస్టాండ్కు నడపాలని ప్రయాణికులు కోరుతున్నారు.
నేను తిరుమల పెళ్ళికి పోవాలి పని. రాంపూర్ నుంచి ఇట్లా పోవాలి నేను. రాంపూర్ నుంచి బస్సులు పోతాయి, రోడ్డు మంచిగానే ఉంది. కానీ తిరుక్కుంటూ పోవాలి. ఇప్పుడు డిచ్పల్లికి పోవాలి, డిచ్పల్లి నుంచి మళ్ళీ ఇందల్వాయి పోవాలి, ఇందల్వాయి నుంచి మళ్ళీ తిరుమలపల్లి పోవాలి. ఇట్లా ఎంత ఎంత బాధ అవుతుంది, ఎంత లేట్ అవుతుంది, పైసలు ఎక్కువ అవుతున్నాయి, తిరుగుడు ఎక్కువ అవుతుంది. నేను ఒక్కడిని కాదు, ఇట్లా ఇందల్వాయిలో మస్తు మందికి మస్తు మంది కూడా బాధ ఉంది. రోడ్డు మంచిగా ఉంది, పోవాలి. కొద్దిగా బస్సు తీయండి సార్. రాంపూర్ కొట్టాలి కదా, కొట్ ఇందలో టికెట్ కొడుతుంది, మరి ఇందలో బస్సు పోవాలి కదా, మరి గట్ల ఎందుకు కొడతలేదు అంటే మేము కూడా ఒప్పుదాం, ఒప్పుకుంటాం. రోడ్డు మంచిగా ఉంది. మొన్న నైట్లో వచ్చింది, ఇట్లనే వచ్చింది, రాంపూర్ నుంచి వచ్చింది, నిన్న నుంచి వస్తలేదు. ఎందుకు వస్తలేదు, కారణం ఏంటిది?
ఇందల్వాయి రామ్
నుంచి రాంపూర్ నుంచి ఇట్లా వస్తుంది.
సార్ ఇప్పుడు నీకు
రాంపూర్ నుంచి మాకు డైరెక్ట్ ఇందల్వాయి బస్సు పోవాలి.
నీకు
బస్ ఛార్జ్ ఎక్కువ పడుతుంది, టైం ఎక్కువ అవుతుంది. డేలా కూడా నైట్ చేస్తాం మేము. నా ఒక్కోని కానీ బాధ, అందరికీ బాధ అవుతుంది. మీరు రిక్వెస్ట్ చేసి కొద్దిగా బస్ వేయండి సార్.